Gemini టీవీలో మొగలి రేకులు అనే సీరియల్ ఎంత ఫేమస్ అయిందో అందరికీ తెలుసు. దాంట్లో సత్య, దయ, ధర్మ, శాంతి అండ్ అలాగే కీర్తన పాత్రలకి చాలా మంచి ఆదరణ లభించింది. అండ్ యద్దనపూడి సులోచన గారు రచించినటువంటి ఒక నవలని మూలకథగా తీసుకొని మంజుల నాయుడు గారు అలాగే బిందు నాయుడు గారు దాన్ని ముందుకు తీసుకెళ్లారు. అనుకోకుండా ఎయిట్ థర్టీకి ఏమో ప్రసారం అయ్యేది సీరియల్, అనుకోకుండా చాలా పెద్ద హిట్ అయింది. Chakravakam తర్వాత మొగలి రేకులు ఇంకా పెద్ద హిట్ అయింది. అండ్ దాంట్లో ఆర్కే నాయుడు పాత్రకు కూడా ఎంత ప్రాముఖ్యత ఉందో మనకు తెలుసు. అండ్ అలాగే సాగర్ ఈటీమా ఈ మధ్యకాలంలో హీరోగా కూడా చాలా గుర్తింపు తెచ్చుకున్నాడు. సో దీంట్లో నటించినటువంటి నటులందరూ కూడా సుపరిచితులే. తర్వాత తర్వాత వీళ్ళకి మంచి మంచి అవకాశాలు వచ్చాయి. అయితే ఆ సీరియల్ మధ్యలో దయ పాత్ర పోషించినటువంటి pavitranath సీరియల్ మధ్యలో కూడా ఆయన క్యారెక్టర్ చనిపోతుంది అనుకోకుండా. చాలామంది అప్పట్లో ఫీల్ అయ్యారు, అంటే ఆయన తప్పుకున్నాడు సీరియల్ నుంచి కాబట్టి ఆ పాత్రను చంపేశారని ఏదో ఏదో కానీ ఆ పాత్ర చనిపోయినందుకు కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇప్పుడు నిజంగానే pavitranath చనిపోయాడని ఆ వార్తని ఇంద్రనీల్ అండ్ అలాగే వాళ్ళ భార్య మేఘన రామీలు తమ ఇన్స్టాగ్రామ్ వేదికగా వాళ్ళు చెప్పడం జరిగింది. చాలామంది ఆరాధిస్తున్నారు, అసలు ఏమైంది, ఎలా జరిగింది, దయ ఎలా చనిపోయాడు అని. కారణాలు తెలియనప్పటికీ గతంలో వాళ్ళ ఆవిడ శశిరేఖ తన మీద చాలా ఆరోపణలు చేసింది. పెళ్ళై పదేళ్ళు అయినా మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నాడు, ఎనిమిదేళ్ళ కొడుకున్నాడు, ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఫస్ట్ టైం నేను ప్రెగ్నెన్సీ దా ధరించినప్పటి నుంచి, బాబు పుట్టినప్పటి నుంచి నాకు చాలా టార్చర్ అనుభవిస్తున్నాను, రోజు తాగొచ్చి కొట్టేవాడు, అత్తమామలకు చెప్పిన ఫలితం ఉండేది కాదు. అండ్ మణికొండ ఏరియాలో ఒక ఇల్లు కొనాలనుకున్నారు, అది కూడా నానగలమ్మే వాళ్ళు కొన్నారు. ఇట్లా రకరకాల ఆరోపణలు చేసింది. రోజు తాగొచ్చి కొట్టేవాడు, అతనికి జాతకాలు చెప్పే టాలెంట్ ఉంది, అలా జాతకాలు చెప్పి చాలామంది అమ్మాయిల్ని వశపరుచుకున్నాడు. ఒక అమ్మాయితో అయితే ఎనిమిదేళ్ళుగా రిలేషన్లో ఉన్నాడు. అతను ఏ సీరియల్లో నటిస్తున్నాడో కూడా మాకు చెప్పడు, అండ్ ఇన్కమ్ గురించి చెప్పడు, అసలు మాతో సరిగ్గా ఉండడు, సఖ్యత లేదు మా సంసారంలో అని చెప్పి భార్య శశిరేఖ ఆరోపణలు చేసింది. ఇది గడిచి కూడా నాలుగైదేళ్ళు అయింది. అప్పుడు కూడా చాలామంది అవునా అనుకున్నారు అంతే. తర్వాత అడపా తడప రెండు మూడు సీరియల్లో కనిపించాడు పవిత్ర, బట్ అంతే. అతని అంటే అతని అపీరెన్స్ ఇక తర్వాత తగ్గిపోయింది చాలా సీరియల్స్లో. అప్పటి నుంచి ఇక ఏదో అలా ఉంటున్నాడు. మొత్తానికైతే pavitranath మన మధ్య లేడు అన్న విషయాన్ని ఇంద్రనీల్ అండ్ వాళ్ళ వైఫ్ పోస్ట్ చేశారు. అండ్ నీ బా మేము నమ్మలేకపోతున్నాము, ఇది అబద్ధమైతే బాగుండు అన్నట్టుగా వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. మరి దయ చనిపోవడానికి కారణాలు ఏంటి? దయ అంటే అలియాస్ మన pavitranath చనిపోవడానికి కారణాలు ఏంటి? కుటుంబ గొడవలు ఏమైనా ఉన్నాయా? లేదంటే ఏమైనా బలవన్మరణానికి పాల్పడ్డాడా? లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చాయా మద్యానికి బానిసయ్యి? ఇట్లాంటి ఇట్లాంటి వివరాలు తెలియాల్సి ఉంది. మొత్తానికైతే ప్రజెంట్ కేవలం ఇంద్రనీల్ అండ్ మేఘనరామి వాళ్ళు పెట్టినటువంటి ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ఆధారితంగానే అందరూ ఈ వార్తనైతే నమ్ముతున్నారు. ఇంకా నిజ నిజాలు అనేవి మనం తర్వాత తెలుసుకుందాం. Thank you so much.